Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు తెలంగాణ రాష్ట్రం నుండి డిఎస్సి నోటిఫికేషన్ అయితే పదకొండు వేల ఆరు అరవై రెండు ఉపాధ్యాయులు పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తిగా వివరాలు చూసుకుంటే కనుక ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ జిల్లాలోని ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారో అయితే మనం ఈ ఈ వీడియోలో అయితే మనం చూసుకోవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలను ఉపాధ్యాయుల ఖాళీల భర్తీ కోసం మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ జారీ అయింది. దీని ద్వారా మొత్తం పదకొండు వేల అరవై రెండు ఖాళీల భర్తీ చేయనున్నారు. పరీక్షా తేదీ త్వరలోనే తెలియజేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. నోటిఫికేషన్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకైతే రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కాగా ఏడు వందల ఇరవై ఏడు భాషా పండితులు, నూట ఎనభై రెండు పీఈటీ, ఆరు వేల ఐదు వందల ఎనిమిది ఎస్ఈజిటి, ప్రత్యేక కేటగిరీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకైతే రెండు వేల రెండు వందల ఇరవై, ఎస్ఎస్జిటి ఏడు వందల డెబ్బై తొంభై ఆరు ఉన్నాయి. మార్చి నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వరకు ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తున్నారు. ఒక పోస్టుకు దరఖాస్తుకు అయితే రుసుముకు చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలు అయితే నిర్ణయించారు. దీనికి ఇతర కేటగిరీలో పోస్టులు విడివిడిగా దరఖాస్తు చేసే వాటికి వెయ్యి చొప్పున రుసుము చెల్లించాలి. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటి నుండి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఆరు సంవత్సరాల లోపల ఉన్నవారు అభ్యర్థులైతే రాష్ట్రం ప్రభుత్వ ఉద్యోగులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ అభ్యర్థులకైతే ఐదు సంవత్సరాలు, మాజీ సైనికులకైతే మూడు మూడేళ్లు, దివ్యాంగులకైతే ఐదేళ్లు సడలింపు అయితే ఉంటుంది. గత డిఎస్సిలోని పాత పోస్టులు కొత్తగా ఖాళీలుగా జతప జత చేస్తూ తాజా నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. పాత అభ్యర్థులు మరొకసారి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తుంది. ఇక పదకొండు చోట్ల పరీక్షా కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. ఈ దీనికైతే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, జరిగే అవకాశం అయితే ఉంది. పరీక్షల్లోని పరీక్షా హాళ్ళు చూసుకుంటే కనుక దీనికి మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్లగొండ, సంగారెడ్డి కేంద్ర కేంద్రాలుగా నిర్వహిస్తారు. జిల్లాల్లోని ప్రాధాన్యత క్రమంగాను అభ్యర్థులు దరఖాస్తులు అయితే పేర్కొన్నారు. వాటి సామర్థ్యాలు అందుబాటులో ఉన్న వాటిని బట్టి కేంద్రాలు కేటాయిస్తారు. ఇక వేరువేరు తేదీల ప్రకారం మొత్తం పది రోజుల పాటు ఈ పరీక్షలు అయితే జరుగుతాయి. ఒకే అభ్యర్థి secondary grade teacher, school assistant పోస్టులతో పాటు స్కూల్ అసిస్టెంట్లోని గణితం, ఫిజిక్స్ వంటి సబ్జెక్టులు పోటీ పడనున్న నేపథ్యంలోని వేరువేరు తేదీల్లో పరీక్షలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ అత్యధికంగాను, పెద్దపల్లిలోని అతి తక్కువగాను, జిల్లాల వారీగా చూస్తే హైదరాబాద్లోని అత్యధికంగా ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది డిఎస్సి పోస్టులు భర్తీ చేయనున్నారు. అత్యల్పంగా పెద్దపల్లిలోని తొంభై మూడు మాత్రమే ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు గరిష్టంగా ఖమ్మం జిల్లాలోని నూట డెబ్బై ఆరు ఉండగా, కనిష్టంగా మేడ్చల్లోని ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. ఇక ఎస్ఎస్జిటి పోస్టుల విషయంలో చూస్తే వస్తే కనుక అత్యధికంగా హైదరాబాద్ జిల్లాలోని ఐదు వందల ముప్పై ఏడు పోస్టులు, అత్యల్పంగాను పెద్దపల్లిలోని ఇరవై ఒకటి ఖాళీలుగా భర్తీ చేస్తున్నారు. ఇక ముఖ్యంగా అభ్యర్థుల స్థానిక నిర్దేశించేందుకు గతంలో నాలుగు నుండి పదో తరగతి పరిగణనలో తీసుకోగా, తాజాగా ఒకటి నుండి ఏడో తరగతులు లెక్కలను తీసుకుంటున్నారు. గత ఏడాది డిఎస్సి దరఖాస్తు చేసిన వారు మళ్లీ చేయనవసరం లేదు. సెకండరీ గ్రేడ్ టీచరు పోస్టులు కేవలం డిఏ డిడి డిఏడి పూర్తి చేసిన వారి అభ్యర్థులు, బిఏడి వారు పోటీ పడే అవకాశం లేదు. స్కూల్ అసిస్టెంట్కి అయితే ఉద్యోగాలకు సంబంధించిన విధానంలో బీఈడి పూర్తి చేసిన వారు అభ్యర్థులకైతే నాలుగేళ్ళు, బీఈడి పూర్తి చేసిన వారు పోటీ పడవచ్చు. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే వారు ఇంటర్లోని ఫిఫ్టీ శాతం మార్కులతో పాస్ అయి ఉండాలి. దీంతో పాటు యూజీ డి డిపిఈ కోర్సు పూర్తి చేసి ఉండాలి. డిగ్రీ పూర్తి చేసిన వారు బీపీఈడిలోని కోర్సు పాస్ అయి ఉండాలి. ఇక బీఈడి, డిఈడి చివరి సంవత్సరం చివరి సెమిస్టర్ పరీక్ష రాసిన వారు కూడా దరఖాస్తు సమర్పించుకోవచ్చు. వారికి డిఎస్సి వెరిఫికేషన్ నాటికి ధృవీకరణ పత్రాలు ఉండాల్సి ఉంటుంది. అభ్యర్థులు గరిష్ట వయో పరిమితికి కూడా కటాఫ్ తేదీకి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నిర్ణయించారు. ఈ తేదీలో నలభై ఆరు సంవత్సరాలు గలవారై ఉండాలి. కనిష్టంగా వయో పరిమితికి పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగికైతే ఐదు, మాజీ సైనికులకైతే మూడు సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ల వారికైతే ఐదు సంవత్సరాలు, దివ్యాంగులకైతే పది సంవత్సరాలు సడలింపు అయితే ఉంటుంది. తెలంగాణ ఏపీ టెట్ లేదా సెంట్రల్ టెస్ట్ లోని క్వాలిఫై అయిన ఉండాల్సి ఉంటుంది. గత ఏజెన్సీ పోస్టులోని వంద శాతం గిరిజనులకే కేటాయించడం ఈ నిబంధనలు తాజాగా ఎత్తివేశారు. అంత అంతటా పోటీ పడవచ్చు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లోని గత ఆరు శాతం ఉండగా పెంచిన పది శాతంలోనే వర్తింపజేస్తారు. ఇంటర్లో మార్కుల శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు నలభై శాతానికి సడలింపు అయితే ఉంటుంది. గతంలోని లోకల్ ఓపెన్ కోటా రిజర్వేషన్లోని ఎనభై is to twenty పద్ధతిలో ఉండగా తాజాగా తొంభై ఐదు పాయింట్ తొంభై is to ఐదు రేషియోలోని అమలు చేస్తారు. జీవో నెంబర్ త్రీ ప్రకారం మహిళా సమాంతర రిజర్వేషన్కి అయితే అమలు చేశారు. మూడు పోస్టులు ఉంటే ఒకటి మహిళకే మహిళ మహిళలతో భర్తీ చేస్తారు. ఇక దరఖాస్తు తేదీ చూసుకుంటే కనుక ఆన్లైన్లోని దరఖాస్తు ప్రారంభించేదైతే మార్చి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అయితే ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే కనుక ఉపాధ్యాయుల పోస్టులు వివరాలు చూసుకుంటే కనుక మనకు ఆదిలాబాద్లోని ఎస్సి ఎస్ఏ డెబ్బై నాలుగు, ఎల్పి పద్నాలుగు, పీఈటీ రెండు, ఎస్ఎస్జిటి రెండు వందల తొమ్మిది, ఎస్ఏ స్పెషల్లోని ఆరు, ఎస్ఈజిటి పంతొమ్మిది. మొత్తం టోటల్గా అయితే మూడు వందల ఇరవై నాలుగు పోస్టులు అయితే ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఇక భద్రాద్రిలో అయితే నాలుగు వందల నలభై ఏడు, హనుమకొండలోని నూట ఎనభై ఏడు, హైదరాబాద్లోని ఎనభై ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, జగిత్యాలలోని మూడు వందల ముప్పై నాలుగు, జనగంలోని రెండు వందల ఇరవై ఒకటి, జయశంకర్లోని మూడు రెండు వందల ముప్పై ఏడు, జోగులాంబలోని నూట డెబ్బై రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. కామారెడ్డిలోని ఐదు వందల ఆరు, కరీంనగర్లోని రెండు వందల నలభై ఐదు, ఖమ్మంలోని ఐదు వందల డెబ్బై ఐదు, కుమరం భీంలోని నల మూడు వందల నలభై ఏడు పోస్టులు, మహబూబ్ నగర్లోని మూడు వందల ఎనభై ఒకటి, ఇక మంచిర్యాలలోని రెండు వందల ఎనభై ఎనిమిది, మెదక్లోని మూడు వందల పది, మేడ్చల్లోని నూట తొమ్మిది, ములుగులోని నూట తొంభై రెండు, నాగర్ కర్నూలులోని రెండు వందల ఎనభై ఐదు, నల్గొండలోని ఆరు వందల ఐదు, నారాయణపేటలోని రెండు వందల డెబ్బై తొమ్మిది, నిర్మల్లోని ఆరు వందల ఒకటి, పెద్దపల్లిలోని తొంభై మూడు పోస్టులు, రాజన్న సిరిసిల్లలోని ఆయా నూట యాభై ఒకటి, రంగారెడ్డి జిల్లాలోని మూడు వందల డెబ్బై తొమ్మిది, సంగారెడ్డిలోని ఐదు వందల యాభై ఒకటి, సిద్దిపేటలోని మూడు వందల పదకొండు, సూర్యారావుపేటలోని మూడు వందల ఎనభై ఆరు, వికారాబాద్లోని మూడు వందల యాభై తొమ్మిది, వనపర్తిలోని నూట యాభై రెండు, వరంగల్లోని మూడు వందల ఒకటి, యాదాద్రిలోని రెండు వందల డెబ్బై ఏడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక పదకొండు వేల అరవై రెండు పోస్టులు అయితే డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.